హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన పదో వాక్యము. యెహోవా యందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. హల్లెలూయా. కృప కావాలని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేస్తాం. ప్రభువా, నీ కృపను మాకు కుమరించు, నీ కృపను మాకు అనుగ్రహించు, నీ కృప ఉంటే చాలునయ్యా అని మని మరి మనం అందరం కూడా ప్రే ప్రేయర్ చేస్తాము. వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. కృప ఎలా నువ్వు పొందుకోగలుగుతావు? కృప నీ వెంట ఎలా వస్తుంది? కృప నిన్ను ఎలా వరి ఆవరిస్తుంది అని చెప్తుందంటే, ఆయన యందు నమ్మిక ఉంచువానికి, దేవుని యందు నమ్మిక ఉంచు వాళ్ళకి కృప ఆవరిస్తుందంట. నమ్మకం ఉందా? యెహోవా యందు నమ్మకం ఉందా? ఆ నమ్మకం చాలా ఉందండి మాకు. అసలు దేవుడే మమ్మల్ని పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, మరి దేవుడే ఇంత స్థాయికి తీసుకొచ్చినాడని ప్రతి ఒక్కరూ చెప్తా ఉంటారు. అయితే యేసే నమ్ముకొని నీతిగా బ్రతకడం అనేది మనము ఫస్ట్ వాక్య ప్రకారంగా నిలబడడానికి నేర్చుకోవాలి. అయితే ఈ యొక్క నీతిగా, పవిత్రంగా, పరిశుద్ధంగా, వాక్యానుసారంగా బ్రతకడ బ్రతకాలి అంటే మరి చాలామంది అంటారు, ఇలా చేయకపోతే మేము బ్రతకలేమండి, మా పిల్లలు ఉన్నారు, వాళ్ళని మరి ఒక స్థాయిలో పెట్టాలి, మా పరిస్థితులు అప్పులలో ఉన్నాము, ఈ విధంగా సంపాదిస్తే తప్ప మేము గెటన్ కాలేము, ఇలాగా చెప్తూ ఉంటారు. మీరు మీరు దేవుని నమ్మినప్పుడు దేవుడు అంటాడు, నేను నిన్ను పోషిస్తాను, ఈ పాప బ్రతుకు నుండి పాప బ్రతుకు నుండి వచ్చేసే అంటాడు. నేను నీకు సహాయము చేస్తాను, మనుషులను పొగుడుతూ మనుషుల చుట్టూ తిరగొద్దు అంటాడు. నేను నీకు అన్ని విధాలుగా కంచెగా కాపుదలుగా ఉంటాను అని చెప్తారు. అయినా నీ నీ యొక్క ఆలోచనల మీదనే ఆధారపడతావు. దేవుడు నిన్ను పోషిస్తాడనే నమ్మకం నీకు లేకపోతే నువ్వు they they ఆ యొక్క పాపపు సొమ్మును విడిచిపెట్టవు. నమ్మకం ఉన్నప్పుడు నువ్వు విడిచిపెట్టగలుగుతావు. నా దేవుడు నన్ను పోషిస్తాడు, నాకు నమ్మకం ఉంది, అందుకే నేను విడిచిపెట్టేస్తున్నాను అనే నిర్ణయం తీసుకొని అడుగు ముందుకేస్తే నీ దేవుడు నిన్ను ఎలా పోషిస్తున్నాడో నువ్వు తెలుసుకోగలుగుతావు. విశ్వాసం పెరుగుతుంది. దేవుని నమ్మి నేను నోటితో నమ్ముతున్నానని చెప్పడం కాదు, కానీ క్రియల రూపకంగా ఆయన పైన నమ్మకాన్ని నువ్వు చూపించాలి.
చాలామంది సేవకు పిలుపు ఉంది అంటారు, సేవకు పిలిచినారు, సేవకు వెళ్ళాలి అంటారు. మరి సేవకు వెళ్ళాలి అనుకున్నప్పుడు, సేవ చేయాలనుకున్నప్పుడు, సేవకు దేవుడు పిలిపించినప్పుడు మళ్ళీ ఉద్యోగం చేసుకుంటూనే సేవ చేస్తారు. ఎందుకని ఉద్యోగం చేయాలి? సేవ సంపూర్ణ పరిపూర్ణమైన సేవ, ఆయన కోసము ఏదైనా వదిలిపెట్టగలిగేటువంటి స్థితి కలిగి సేవ చేయడం గొప్ప కదా. అలా వదిలిపెట్టి రాలేకపోతున్నారు. ఆస్తులను, అంతస్తులను, కలిగిన వాటినన్నీ కూడా వదిలి వచ్చి సేవ చేసిన వాళ్ళు పోషింపబడలేదా దేవుని చేత? దేవుడు వాళ్ళను బ్రతికించలేదా? వారికి ఆహారం పెట్టలేదా? వారికి సహాయం చేయలేదా? నమ్మకం ఉంది కాబట్టి వదిలేసి వచ్చేసినారు వాళ్ళు. దేవుని కొరకు ఆత్మలను సంపాదించి ప్రభు సన్నిధికి కొనిపోబడినారు, చేర్ చేర్చబడినారు. మరి నమ్మకాలు లేవా? మరి దేవుడు దేవుని మీద నమ్మకం ఉన్నప్పుడు నువ్వు నీ నేను ఎలా పోషింపబడతాను? ఆ పిలుపునిస్తున్నావులే ప్రభా, మరి ఏమన్నా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా? అంత నా పిల్లలకి, నా భార్యకి, నాకు అంత అన్నీ జరుగుతాయి కదా, నెల మట్టుకు ఇస్తారు కదా, ఇలాగా ఇలాగ సేవకు వస్తే మరి దేవుడు మీద నమ్మకం ఉన్నట్టేనా? ఆయనతో అడుగులేసినట్టేనా? ఒక్కసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరిస్తుంది. కృప అండి, కృప ఉంటే ఏదైనా నువ్వు పొందుకోగలుగుతావు. కృప నీకు దేవుడు ఇచ్చేటువంటి గొప్ప ధననిదండి. కృప, కృపను సంపాదించాలి, కృపను సంపాదించాలి, ఆయన కృపను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కోసం ఆయన నమ్ముతున్నానని క్రియల రూపకంగా చూపించే బిడ్డలు ఆయనకు కావాలి. యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది. ఎంత మంచి మాట. కృపను పొందాలనుకుంటున్నావా? నమ్మకమును కనపరచు దేవునికి. నేనున్నాను ప్రభువా నీ కోసం ఏమైనా చేయడానికి, నేనున్నాను ప్రభువా నీ కోసం ఏదైనా వదిలిపెట్టడానికి, నేనున్నాను ప్రభువా నా బ్రతుకును పరిశుద్ధంగా మార్చి నీకు నీ కొరకు వాడబడ్డానికని. అటు లోకాన్ని ఇటు దేవుణ్ణి దేవుణ్ణి మేనేజ్ చేయగలిగినటువంటి రీతిలో ఆత్మ భక్తి జీవితాన్ని కొనసాగించకూడదు. ఇటు లోకంలో ఉంటారు, మళ్ళీ మందిరంకి వచ్చినప్పుడు మందిరంలాగా మందిరంలో పావురాల్లాగా ఉంటారు.
బయట ఏమో అంతా కాకుల్లాగా ఉంటారు, అంత లోక సంబంధమైన ఆచార వ్యవహారం. కానీ అలాంటి వారిని దేవుడు అన్నాడు, ఉంటే చల్లగానన్నా ఉండండి, లేదంటే వేడిగా ఉండండి, నులివెచ్చని జీవితాలను ఊసేస్తా అన్నాడు. దేవుని మీద నమ్మకం ఉందా? దేవుని కొరకు ఎందాకైనా ఏ దేనైనా వదిలిపెట్టి దేవుని కోసం పోరాడేటువంటి వాళ్ళుగా నిలబడండి. కృప మీ పైన ఎప్పుడు ఉంటుంది. కృప మీకు ఎప్పుడు సహాయం చేస్తుంది. కృప మీ మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా ప్రభువు యొక్క సహాయాన్ని పొందుకునే విధంగా చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు నమ్మిక ఉంచుతున్నారా? ఉంచడం మంచిదే, కానీ క్రియల రూపకంగా ఆ నమ్మకమును కనపరిచి కృపను పొందుకొందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వాక్యము వినడమే కాదు కానీ ఆచరించేటువంటి రీతిలో వారిని నిలబెట్టండి. కృపను సంపాదించే రీతిలో నిలబెట్టండి. నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా నిజంగా నీ కోసం నేను ఏదైనా చేయగలిగినటువంటి బిడ్డలుగా నిలబెట్టండి నాయన. నీ మీద అపనమ్మకం, అవిశ్వాసం అనేది రాకుండా నాయన విశ్వాసులుగా, నమ్మకస్తులుగా నీ సన్నిధిలో నిలబడే కృప దయచేయండి. నమ్మకం ఉంచి నమ్మకస్తులుగా నీ సన్నిధిలో ఉండి ఒక గొప్ప దీవెన, నీ సంతోషంలో పాలు పంచుకునే కృప ప్రతి ఒక్కరికి దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామంలో నాయన విన్నవారిని దీవించాల్సిందిగా యేసు నామంలో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.